Hi friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. అక్కడ కాపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి.
నేనైతే ఈవినింగ్ నుంచి అయితే లాగ్ అయితే తీస్తున్నానండి. మేము నైట్కి అయితే ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ముగ్గులు పెద్దగా వేయడం అయితే రాదు. సో ఇదేదో యూట్యూబ్లో చూసి అయితే ప్రయోగం చేసి వేసాను అనమాట. మొత్తానికైతే వేసేసాను ముగ్గు, కలర్స్ అన్నీ వేసామన్నమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకపోతే బాతులా కనిపిస్తుంది కదా, పైన అయితే పెట్టడం మర్చిపోయినాను లాస్ట్కి. మార్నింగ్ అయితే పైన ఇట్లా వస్తాయి కదా బాతులాగా, ఇప్పుడైతే కనిపిస్తుంది. పికాక్ లాగా అయితే లేదు. పికాక్కి పైన ఇలా వస్తాయి కదా తలపైన, అదైతే పెట్టలేదన్నమాట, మర్చిపోయినా నేనైతే ఆ రోజు పెట్టలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పెట్టాను అనమాట. చూడండి ఇవిడైతే ఎలా కనిపిస్తుందో. మొత్తం కంప్లీట్ అయిపోయి నాకైతే తీసాను వీడియో. సో ఏటి మర్చిపోయినా ఇంకేదో తేడా కొడుతుందని అప్పుడే అనిపించింది, కానీ అయితే అది అంత గమనించలేదన్నమాట. మొత్తానికైతే ముగ్గు ఈ విధంగా అయితే వేసుకున్నాము. సో ఇది మా ఇంటి వానరమ్మ అయితే వేసిందనమాట ముగ్గు. ఇదైతే నేనైతే వేసాను, కలర్స్ అయితే వేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మా చిన్ను సడన్గా ఫోన్ చేసి ఇంకా రమ్మని చెప్పి కాల్ చేసిందనమాట. సెలబ్రేషన్ చేసుకో మా పిన్ని న్యూ ఇయర్ అని చెప్పేసి అంటే, ఇంకా సరే చిన్ను వస్తామని చెప్పాను అనమాట. నేను అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం ఇప్పుడు బయలుదేరి. అనుకోలేదనమాట, ప్లాన్ లేదు ఏం లేదు. పోయిన సంవత్సరం కూడా ఏం సెలబ్రేషన్ చేసుకోలేదనమాట. అందుకే ఈ సంవత్సరం కూడా ఏం చేసుకోమని చెప్పేసి ఇంకా ఊరికే ఉన్నాము. మా చిన్ను అయితే సడన్గా కాల్ చేసి చెప్పగానే ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అప్పటికే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోయిందండి. మా హస్బెండ్ వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట డ్యూటీ నుండి వచ్చేసరికి. సో ఆ టైంలో అయితే బైక్లో వెళ్తున్నాం అనమాట. తను తినాక ఫ్రెష్ అయ్యాక తినేసాక మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. నా ముగ్గు అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది, వేసేసాను. సో ఇంకొకసారి అయితే వీడియో తీస్తున్నాను చూడండి. అప్పుడు కూడా ఇంక నేను చూసి వేయలేదనమాట పికాక్కి. సో మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఆల్రెడీ ముందు కూడా చెప్పాను కదా, ఇప్పుడు కూడా చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ఎడిటింగ్ చేయడం వల్ల లేట్ అయిపోయింది, లేదంటే నెక్స్ట్ డేనే అప్లోడ్ చేస్తుండే. సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాం బైక్లోన. చాలా చల్లగా ఉంది, అందుకే స్వెటర్ వేసుకొని అయితే వెళ్తున్నా. బైక్లో వెళ్ళేటప్పుడు ఇంకా చల్లగా అనిపించింది అనమాట, చలి పెట్టినట్టు అయితే అయ్యింది. రోడ్డు మీద అయితే అసలు ఎవ్వరు లేరు, ఖాళీగా ఉందండి. అదే హైదరాబాద్లో అయ్యి ఉంటే మాత్రం ఫుల్ రష్గా ఉంటుంది కదని మాట్లాడుకుంటూ అలాగే వెళ్తున్నాం అనమాట. ఫుల్ ఖాళీగా ఉందన్నమాట. ఇది బెంగళూరులో కూడా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. అక్కడ కూడా ఫుల్ జనాలు అనమాట, రష్గా ఉంటాయి రోడ్లన్నీను. కానీ మైసూర్లో అయితే అంత ఏం లేదు. అంటే సిటీ లోపల అయితే చేయొచ్చేమో, ఎవరింట్లో వాళ్ళైతే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారనమాట, పార్టీస్ చేసుకుంటారు.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము అనమాట. వచ్చేసరికి అయితే మా చిన్ను వాళ్ళు అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారనమాట, రీల్స్ అవి చేస్తున్నారు బయట. సో ఇంకా అలాగా వీడియో అయితే తీసాను అనమాట. ప్రాక్టీస్ అయితే కొంచెం ఫన్నీగా ఉంటుంది కదా, అందుకని వీడియో తీయాలనిపించి కొంచెం వీడియో అయితే తీసాను. ఇంకా ఏంటంటే వాళ్ళకి అసలు తెలుగు రాదండి, మొత్తం కన్నడ మాట్లాడతారు. కాకపోతే ఇంగ్లీష్ కూడా తెలుస్తుంది, కానీ తెలుగు రాదు. కానీ తెలుగు పాటలకైతే చాలా బాగా చేస్తారనమాట రీల్స్. మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. సో వీళ్ళ డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే ఇంకా అవుతూ ఉందనమాట. ఒక రీల్ కోసం అనేసి ఇట్లా డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారనమాట. మా చిన్ను అయితే చాలా బాగా చేస్తుందండి డ్యాన్స్, మాకైతే చాలా ఇష్టం అనమాట. చిన్నుని ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా ధృతి, తను కూడా బాగా చేస్తుంది అనమాట. వీళ్ళిద్దరు ఎక్కువ చేస్తూ ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్లో, చూసే ఉంటారు మీరు మేబీ. సో ఆ వీడియోస్ అయితే ఇంకా చూడ చూడకపోయిన వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి, చాలా బాగా చేస్తారనమాట. ఈ రీల్స్ అన్నీ అందులోనే ఉంటాయి. సో ప్రస్తుతానికైతే ఇంకా అలా ఇంకా టైం అవ్వలేదని చెప్పి మేము అలా టైంపాస్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ట్వెల్వ్ అవ్వగానే కేక్ అయితే కట్ చేస్తాము. ఇంకా వీళ్ళ డ్యాన్స్లు అలా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అలా ఉన్నామన్నమాట. ప్రస్తుతానికి మా పిల్లలు కూడా ఉన్నారు, ఆడుతున్నారు, వాళ్ళు కూడా పడుకోలేదండి, మాతో పాటే వచ్చారు. సో వాళ్ళకి కూడా ఇష్టం కదా ఇంకా ఇట్లాంటివి. నెక్స్ట్ ఇంకా టైం అవ్వలేదని చెప్పి ఇలా స్నాక్స్ తిందామని చెప్పి ఇంకా పైకి అయితే వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి అయితే అన్నీ అక్క తెప్పించి పెట్టింది రెడీగా మా లావణ్య అక్క. కేక్ నెక్స్ట్ ప్లెయిన్ కేక్ అనమాట. సో అది బేకరీలో దొరుకుతుంది. అదిను చిప్స్ ఇంకా వెజ్ పఫ్ అన్నీ తీసుకొని వచ్చారనమాట, కూల్ డ్రింక్స్ అన్నీ. ఇంకా ఎవరికి ఏది కావాలంటే అదైతే వేసి అయితే ఇచ్చాను. ఇంకా మేము కూడా తిన్నామన్నమాట. తిన్నాక ఇంకా టైం అయిందని చెప్పి కిందకైతే వచ్చాము. ఇంకా బైక్ మధ్యలో పెట్టేసి రోడ్డు మధ్యలో పెట్టేసి ఇంకా కేక్ కట్ చేద్దామని చెప్పి ఇంకా అలా కిందకైతే వచ్చామన్నమాట. కిందనే కట్ చేస్తే బాగుంటుంది, రోడ్డు పైన చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా బైక్ అయితే మధ్యలో పెట్టి ఇంకా రెడీగా ఉన్నామన్నమాట. టైం అయితే కౌంట్ చేస్తున్నారు. టైం అవ్వగానే ఇంకా కేక్ కటింగ్ అయితే అవుతుంది అనమాట. ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నామన్నమాట అందరమును.
పడిపోతుంది. ఎవరు ఎవరు చేయి పట్టుకోకండి, మీరు వదిలేయండి, వాళ్ళు పట్టుకుంటారు, మీరు వదిలేయండి.
దివిష ముట్టొద్దు,
Fifty three, forty two, forty one, sorry sorry
count చేయండి, కౌంట్
గాలికి ఉంటదేమో,
forty, thirty
అక్క త్వరగా.
గాలికి ఉంటదేమో,
nine, thirty eight, thirty seven, thirty six, thirty five, thirty four, thirty three, thirty two, thirty one, thirty twenty eight.
గాలికి ఉంటది. మీ లెక్క
అయిపోయింది.
Twenty-six, twenty-five, twenty-four, twenty-three, twenty-two, twenty-one.
Happy new year, happy new year.
Happy New Year.
అబ్బా ఆగిపోయింది అది. Happy new year, happy new year అక్క, హ్యాపీ న్యూ ఇయర్ అందరికి. Happy new year, happy new year,
Happy New Year.
happy new year,
Happy New Year.
happy new year Chinnu, happy new year, happy new year, happy new year, happy new year Cherry, happy new year, happy new year Karthi, happy new year, happy new year Chitti.
Welcome to new year.
So ఈ ఇయర్ కూడా చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఇంకా కేక్ అయితే తినిపించుకుంటూ ఉన్నాం అనమాట అందరికందరూ మనం. చాలా బాగా అయిపోయిందండి, చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మీరు కూడా ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకుని ఉంటే కనుక కామెంట్ చేయండి, చేసుకోకపోయినా కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. వన్ సెకండ్ నెక్స్ట్ వచ్చేసి కేక్ అయితే అందరం తింటున్నాం అనమాట.
మేము వెళ్తున్నాం, బాయ్.
అలా ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. ఇక్కడ అన్నీ అయిపోయిన తర్వాత అయితే వెళ్ళిపోతున్నాను. చిన్న వాళ్ళకైతే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను అనమాట. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఆ టైంలో ఇంక వెళ్ళిపోయామన్నమాట. వన్ ఓ క్లాక్ అయ్యింది. సరే అక్క వెళ్తామని చెప్పేసి ఇంక వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడికక్కడ దగ్గరే కదా, అందుకని ఇంకొచ్చేసాము. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏంటంటే పూరి అయితే చేస్తున్నాను అనమాట. లెగడం కూడా లేట్ అయిపోయింది. నైట్ అయితే లేట్గా పడుకున్నాం కదా, ఇంకా లేట్గా లెగిచాను.
ఇప్పుడైతే టిఫిన్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట.
రెడీ చేసుకుంటున్నాను ఇప్పుడైతే ప్రస్తుతానికి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా సాత్విక్ అయితే ఆకలి ఆకలి అంటున్నాడు, అందుకని ఇంకా ఆల్రెడీ నైన్ థర్టీ ఇట్లా అయిపోయిందనమాట.
ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లేచాక అయితే ఇగో నేను టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, లేట్గా లేచాం పడుకొని. ఎయిట్ అయిపోయింది అనమాట లేచేసరికి. పడుకొని లెగిసేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. పిల్లకై పిల్లలకైతే ఆకలి అవుతుందంట. సో ఇప్పుడైతే నేను పూరి అయితే చేసుకుంటున్నాను. పూరికి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట ప్రజెంట్. పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
చెప్పాను కదా పూరీ చేస్తానని, పూరీను ఇంకా పూరీ కూర చేశాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాము. ఆల్రెడీ నా టిఫిన్ అన్నీ రెడీ అయ్యేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోయిందనమాట టైం వచ్చేసి. సో టిఫిన్ చేసిన తర్వాత ఇంక మధ్యాహ్నంకి అయితే వంట అయితే చేసుకోవాలి. ఇంకా ఆసిని మా ఫ్రెండ్ ఉంది కదా, తనైతే మా ఇంటికి వచ్చింది. కొన్ని రీల్స్ కూడా అలా చేసామన్నమాట. తను పోస్ట్ చేసుకుంటాననేసి అంటే చేసిన తర్వాత అలా బయటకైతే అయితే షాప్కి అయితే వచ్చామండి. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.